అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలోని పుట్లూరు మండల రైతాంగానికి సాగు త్రాగునీరు ఎప్పుడిస్తారో చెప్పాలని మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజానాథ్ హెచ్ఎల్సీఎస్ని ప్రశ్నించారు. పంటల సాగుకాలం పూర్తవుతున్నా కూడా ఎలాంటి ప్రయత్నం చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. పుట్లూరు మండలంలోని ప్రజలు, రైతులు వర్షాభావ పరిస్థితి వల్ల భూగర్భ జలాలు అడుగంటి సాగు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. మండల పరిధిలోని పుట్లూరు, కోమటికుంట్ల, గురుగుచింతలపల్లి వంటి గ్రామాల చెరువులు పూర్తిగా ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వర్షాభావ పరిస్థితుల కారణంగా ప్రజలకు తాగునీటి కొరత, రైతులకు సాగునీటి కొరత తీవ్రంగా ఏర్పడిందన్నారు. ఈ పరిస్థితుల్లో సుబ్బారాయ సాగర్ రిజర్వాయర్ నుంచి చెరువులకు తక్షణమే నీటిని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నామన్నారు.
పుట్లూరు చెరువు అట్లాగే కెనాల్ సుబ్రాయ సాగర్ సిస్టమ్ మీద దాదాపు నెల కిందే నీళ్లు రావాల్సిన పరిస్థితి మాకు. ఇప్పటికి కూడా నీళ్లు రాకపోవడం, పుట్లూరు మండలంలో వర్షాలు కూడా ఈసారి సరిగ్గా లేకపోవడం, ఇప్పటికే తాగునీటి ఎద్దడి మొదలు కావడం అనే సమస్యలు ఉన్నప్పుడు నిన్నంతా రైతాంగం మాట్లాడుకున్నాం.
అవునన్నా, వెనక్కి తీసుకో.
పార్టీలకు సంబంధం లేదు, అది రైతులందరం కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. ఏంటంటే నీళ్లు రావాలి అర్జెంటుగా, అంటే హక్కుగా ఉన్న నీళ్లు, లోకలైజ్ నీళ్ళు రావాల్సిన అవసరం ఉంది. దానికి ఏదో అనేక కారణాలు అక్కడ చెప్తా అక్కడ వినిపిస్తూ ఉన్నాయి. ఆ నేషనల్ హైవేలో రిపేర్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు దాన్ని వెనక్కి నెడతా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి అందరితో మాట్లాడుకున్నాం పోనే విధంగా కూడా మాట్లాడుతున్నారు, రైతాంగం చెప్తా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు నాకే తెలియదు. ఈరోజు స్టే కూడా వచ్చిందనేది అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లా స్టేలు గీలు ఏవి జాంతానే అవన్నీ కుదరవు మన దగ్గర. కాకపోతే ఎస్సీ గారితో మాట్లాడాం. ఎస్సీ గారు మిడ్ పెన్నార్లో గేట్ రిపేర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సుబ్రాయ సాగర్లో ఆల్రెడీ 12 మీటర్లు నీళ్లు ఉన్నాయని మా వాళ్ళు చెప్తా ఉన్నారు, లోకల్ చెప్తా ఉన్నారు, ఎవరు చెప్తా ఉన్నారు. సుబ్రాయ సాగర్ గేట్లు ఎత్తే చాలు, మాకు ఎంపీఆర్ గేట్లు ఎత్తాల్సిన అవసరం మాకేం లేదు. ఒకవేళ అయిపోయినాక వాళ్ళు మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ నీళ్ళు ఇస్తామంటే సంతోషం. కనుక మాటలకి చేతలకి పొంతన కుదరకుండా ఉంది ఈ ప్రభుత్వంలో. అసలుకి ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఉంటారంటే అసలు నాకు అర్థమే కాదు. వానలు పడి ఆ రేగడి భూముల్లో శనగేసుకుందాం అంటే ఇత్తనం కూడా ఇలేరు వీళ్ళు. అంటే మా గురించి ఆలోచించమని కోరుతా ఉన్నా, రైతుల గురించి ఆలోచించమని కోరుతా ఉన్నా.
పైకి ఎత్తండి లోగోలు రెండు పైకి ఎత్తండి.
ఈ నాయకులందరూ కూడా హెచ్ఎల్సీ కింద ఒక 5 ఎకరాలు కొనుక్కొని సేద్యాలు పెట్టుకుంటే అర్థమవుతుంది వీళ్ళకి, నీళ్ళ గురించి. లేకపోతే నీళ్లు వాళ్ళకి నీళ్ళే, మాకైతే జీవితం. కాబట్టి అడిగాం, అడిగితే ఒక 2-3 రోజుల్లో ఖచ్చితంగా గేట్లు రిపేర్ చేసి పంపిస్తామంటారు. ఈ డేట్లు 3 డేట్లు మారాయి, ఇప్పుడు 3 డేట్లు మారి చెప్తా ఉన్నారు. కనుక ఎందుకంటే ప్రజాస్వామ్యంగా మేము శాంతి రైతాంగం, మేమేమి రైతాంగం మాకు ప్రశాంతంగా జీవితం ఉండాలా, మా పనులు కావాలా, మా పంటలు మాకు ఉండాలా, తాగే నీళ్ళు ఇట్లా కోరిక ఉండేవాళ్ళం. ప్రశాంతంగా సాయంత్రం పూట అందరూ కూర్చొని మాట్లాడుకోవాలనే జీవితం ఉండేవాళ్ళం. కానీ ఏమి కాన్ఫ్రంటేషన్ లేవు. మమ్మల్ని కాన్ఫ్రంటేషన్ తీసుకెళ్ళొద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
మమ్మల్ని ఇంకొక ఆలోచన చేసేందుకోసం మా ఆకలి బాధల్ని, మా కష్టాల్ని, మా ఎండిపోతున్న చెట్లని, మా ఎండిపోయే బోర్లను చూసి మేము కన్నీళ్ళు కూడా రాకుండా తిరుగుబాటు చేసే ఒక అవకాశాన్ని మాకు ఇయ్యొద్దని మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రిపేర్లు ఏందో వాటేందో చేసుకోండి, రాత్రి పగలు చేయండి. ఒక 2-3 రోజులు ఇవ్వకపోతే అటు తర్వాత సమస్య కూడా చెప్తా ఉన్నాం. ఇన్ఫ్లో తగ్గిపోతుంది తుంగభద్ర నుంచి. ఇన్ఫ్లో ఇప్పటికే తగ్గింది, ఇప్పుడే తగ్గింది ఇన్ఫ్లో. ఆఖరి పోయినాక నీళ్ళు లేవంటారు, లెవెల్స్ లేవంటారు. మరి ఇక్కడి నుంచి మళ్ళీ సుబ్రాయ సాగర్ దాకా నీళ్లు పోవాలంటే అనేక సిస్టమ్స్ దాటుకుంటూ పోవాల్సి వస్తుంది, అనేకమైన యూటిలైజేషన్ దాటుకుంటూ పోవాల్సి వస్తుంది. కనుక నీళ్లు పైన ఎగువలో ఎవరుంటే వాళ్ళే దాన్ని డామినేషన్ చేసే కార్యక్రమం ఎప్పుడు నీళ్ళ మీద ఉంటుంది. బట్ ఇవన్నీ ఆలోచించి మేము శాంతియుతంగా మాట్లాడామని మమ్మల్ని చేతగాని వాళ్ళకి అనుకోవద్దు. మేము మాట్లాడితేనే ఏదో రియాక్షన్ కింద ఒక మాట మాట్లాడితే నేను I'm inviting them. మాకు లాంటి వాళ్ళు మాట్లాడకుండా, మా రైతాంగం కష్టం పడకుండా ఎప్పటికప్పుడు సకాలంలో అన్ని పనులు పూర్తి చేసి రైతుల్ని కాపాడితే ఈ అప్రిషియేటింగ్ దెమ్. మేమంత దానికోసమే లేక మేము కూడా ఆఖరికి మా రైతాంగాన్ని మేమంతా ఆఖరికి ప్రశాంతంగా పంటలు పెట్టుకొని వచ్చిన డబ్బులు. నేను ఇంకా రాజకీయాల గురించి మాట చాలా మాట్లాడాలి, ఇంకా నేను అవన్నీ ఏం మాట్లాడదలుచుకోలే. సో తక్షణం నీళ్ళు ఇవ్వాలా, ఒక 2-3 రోజుల్లో నీళ్ళు ఇవ్వాలా. అదేదో స్టేలు గీలు రోడ్లు అంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. డెఫినెట్గా హెచ్ఎస్ అధికారులు ఆ పని తెచ్చేంత వరకు కూడా గట్టి ఒత్తిడి తెస్తామని తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.